నమస్తే, welcome to Kiran T V. రోజు ప్రతిరోజు మీకోసం బిగ్ బాస్ సీజన్ ఎయిట్ రివ్యూను అందిస్తూనే ఉన్నాం. మీరు చూస్తూనే ఉన్నారు, ఆదరిస్తూనే ఉన్నారు. మరి ఈ రోజు ఏం జరగబోతుంది ఏంటి అనేసి నిన్న జరిగిన ఎపిసోడ్ గురించి డిస్కషన్ చేయడానికి పవన్ గారు ఉన్నారు. పవన్ గారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
హాయ్.
సార్, నిన్న మరి సోమవారం నామినేషన్ యాజ్ యూజువల్, మరి ఏం జరిగిందంటారు? అసలు ఏం జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో?
సరే, అందరూ చూసుంటారు, అటు మీద ఏం జరిగిందనే తెలుసు, అసలు ఎలా జరిగింది దాని వెనక ఇంటెన్షన్స్ చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ అయితే ఒకటి క్లారిటీ వచ్చేసింది.
షార్ట్స్
అంటే మంది ఎక్కువ అయితే మజ్జిగ పలుచన అనే దాని నుండి మంది తక్కువ అయితే గేమ్ చాలా ఈజీ అన్నట్టుగా తయారైంది వ్యవహారం.
అవును
ఇప్పుడు ఒక్కొక్కళ్ళు తగ్గిపోతున్న కొద్దీ వాళ్ళకి స్ట్రాటజీస్ డేస్ పెరుగుతున్న కొద్దీ ఎలా ఆడాలనేది క్లారిటీ వచ్చేసింది. అయితే నిన్న ఇష్యూలో సోనియా మీద యష్మి ఫైర్ అయిన విధానం ఇప్పుడు ఇవాళ ప్రోమో కూడా కట్ చేశారు.
అవును
అది చాలామందికి కరెక్ట్ అనిపించుంటుంది. ఎందుకంటే సోనియా మీద కంప్లీట్గా ఒక నెగిటివ్ టాక్ అనేది వచ్చేసింది. Because ఆవిడ చేసే కొన్ని కొన్ని యాక్షన్స్ లేకపోతే కొన్ని సీన్స్ కానీ మనకి కొన్ని వైరల్ అవటం, వీటి వల్ల తన మీద ఒక బ్యాడ్ ఇంప్రెషన్ అయితే క్రియేట్ అయిపోయింది. అదే చాలా క్లియర్గా ఇండైరెక్ట్గా Nagarjuna గారు కూడా సాటర్డే సండే రోజు క్లియర్ హింట్ ఇచ్చారు. నెక్స్ట్ నిన్న యష్మి కూడా అలాగే చెప్తుంది, నువ్వు వాళ్ళిద్దరూ కాకుండా పృథ్వీ నిఖిల్ కాకుండా నీ గేమ్ నువ్వు ఆడినట్టు నాకు ఎక్కడా అనిపించలేదు, that is my nomination point అని. ఇక్కడ మొన్నటిదాకా చూస్తే యష్మి గ్రాఫ్ తక్కువ ఉంది, ఇప్పుడు ఆ పాయింట్ చెప్పేసరికి యష్మి గ్రాఫ్ పెరిగింది.
ఓకే.
సో ఇప్పుడు నాకు తెలియక స్ట్రాటజీస్ అన్నీ ఒక పొలిటికల్ అసెంబ్లీలో ఎలాగ స్ట్రాటజీస్ ఎన్ని ప్లే చేసుకుని అన్నీ రాసుకుని ఆడతారో సేమ్ అలాగే బిగ్ బాస్ హౌస్లో కూడా అన్ని స్ట్రాటజీస్ అవన్నీ ప్లే అవటం. తర్వాత ఎప్పట్లాగే యాజ్ యూజువల్గా మణికంఠాని సీత నామినేట్ చేసిన విధానం కూడా కరెక్ట్గా యాప్ట్ ఉందన్నమాట, ఆడియన్స్కి చాలా దగ్గరగా ఉంది. ఇక్కడ మనం ఒకటి ముఖ్యమైన విషయం గమనించాలి, అదేంటంటే ఆడియన్స్ బయట షో చూస్తే ఏది ఫీల్ అవుతున్నారో కంటెస్టెంట్స్ దానికి దగ్గరగా ఉంటే డెఫినెట్గా వాళ్ళు హై పిచ్ హై నోట్లోకి వెళ్తున్నారు.
అవును.
I mean to say, ఇప్పుడు సోనియా మీద నెగిటివ్ ఉంది, సోనియాని ఎవరైతే నామినేట్ చేస్తారో పర్ఫెక్ట్గా ఎవరైతే చెప్తారో, సీత అపోజ్ చేస్తుంది, యష్మి అపోజ్ చేస్తుంది, Prerana, వీళ్ళందరూ కొంచెం అపోజ్ చేస్తున్నప్పుడు క్లారిటీగా ఈ విషయం మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. ఇక మణికంఠ విషయం ఏదో అడుగుదాం అనుకుంటున్నారు ఇందాక నుండి మీరు.
అవును సార్, నిజంగా మణికంఠ ఏదన్నా చిన్న మ్యాటర్ అన్నా కూడా ఏంటి సార్ ఏడుపేంటి, ప్రతిరోజు చూడలేక చచ్చిపోతున్నా, ఆడియన్స్కి ఎలా ఉందో కానీ నేను చూస్తుంటే నాకు అనిపిస్తుంది.
తెల్ తెలుసో తెలియకో విష్ణుప్రియ మీలో కొంచెం ఫెమినిజం ఉంది అని అనేది, ఫెమినైన్ పర్సనాలిటీ ఉందనేది అది నిజమేనేమో అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే హుందాగా ఉండకుండా లేకపోతే గట్టిగా ఆడకుండా కాసేపు ఎవరు ఏ క్షణాన్ని ఎలా ప్రవర్తిస్తావో నీకే తెలియకుండా పోతే ఏదో డైలాగ్ ఉంటుంది, ఏ క్షణాన్ని ఎలా ఉంటాడో తెలియదు. ఒక్కోసారి చాలా సీరియస్గా he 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 అనుకుంటూ నవ్వుకుంటూ పక్కకి వెళ్తాడు.
అవును
ఒక్కోసారి అరే బాగా ఆడుతున్నారో బాబు అంటే నువ్వెవరు నాకు చెప్పడానికి అని చెప్పి మూలకెళ్ళి ఏడుస్తాడు కుర్రాడు.
అవును.
ఈ విషయం కొంచెం ఏదో అనుమానాస్పదంగా అలా ఉంటుంది. అందుకని సీత కరెక్ట్గా, ఆ అమ్మాయి కిరాక్ సీత అంటారు కానీ కిరాక్ సీత కరెక్ట్ సీతే, మణికంఠ కిరాక్ మణికంఠ.
మణికంఠని కూడా వీక్ వీక్ అనేసి యష్మిని కానీ ఇటు విష్ణుప్రియని కానీ.
ఇప్పుడు వీక్ అని పృథ్వీ అన్నాడండి. వీక్ అని ఎందుకు అన్నాడు? దానికి కూడా మనోడే ఇది చేశాడు. అయినా మణికంఠ నామినేషన్ ఎందుకు చేశాడంటే పృథ్వీని ఇక్కడ బాగా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉన్నావు, నువ్వు నన్ను ఎక్కడన్నా హామ్ చేస్తావేమో అని చెప్పి నేను నిన్ను నామినేట్ చేస్తున్నాను అన్నాడు. That means what? నేను నిన్ను హామ్ చేస్తాను, నువ్వు స్ట్రాంగ్ ఉన్నావు, అందుకని నాకు ఎక్కడ దెబ్బలు తగులుతాయో అని చెప్పి నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అంటే మీనింగ్ ఏంటి?
నువ్వు స్ట్రాంగ్ అవ్వాలని. ఓకే. నువ్వు చాలా స్ట్రాంగ్ అనే కదా.
చాలా స్ట్రాంగ్ అని, నువ్వు వీక్ అని కదా.
అవును.
మరి అదే చెప్పాడు. ఇందులో క్లారిటీగా ఉంది. అతన్ని అతన్ని గొయ్యి అతనే తవ్వుకుంటున్నాడు ప్రతిసారి. మన Nagarjuna గారు కూడా లోపలికి తీసుకెళ్ళి, బాబు నువ్వు చేసేది ఇది, నువ్వు నీ పిల్ల కోసం గేమ్ గెలవాలి అది ఇది అని డ్రామాలు ఆడతావు, మళ్ళీ తీరా చూస్తే అక్క అంటావు, హగ్ అంటావు, ఒకసారి లోపల రా అని పిలిచి పిలిచి ఆ అమ్మాయి ఏంటో అని చెప్పి సోనియా లోపలికి వెళ్తే I badly need a hug అంటావు.
అవును.
ఇవన్నీ చూసి నామినేషన్స్లోకి వచ్చాడు, మళ్ళా డేంజర్ జోన్లోకి వచ్చాడు. ఇది ఇందులో మాత్రం నో డౌట్. నెక్స్ట్ టాప్ వన్లో ఉన్న విష్ణుప్రియ. ఇప్పుడు we are talking about the nominations as well who are going to be eliminated this week.
అవును.
So నాకు తెలిసి డేంజర్ జోన్లో ఉన్నాడే ఆదిత్య ఓం. మీ నెక్స్ట్ క్వశ్చన్ అదే అనుకుంటాడు అడగండి.
అవును సార్, ఆదిత్య ఓం గారి గురించి నేను బయటకు వెళ్ళిపోతాను ఈ వీక్ ఆడలేదు అనేసి అన్నారు.
ఎగ్జాక్ట్లీ, ఏ యా ఇక్కడ మనం జరిగిన దాని గురించి కాకుండా దాన్ని కొంచెం అనలైజ్ చేద్దాం ఒక వన్ మినిట్. ఏంటంటే ఆదిత్య ఓం అనే అతను ఆదిత్య ఓం అనే అతను క్లారిటీగా గేమ్ అతనికి ఫోకస్ లేదు. అతను ఏం చేస్తున్నాడు, ఎలా ఆడబోతున్నాను, అతను జెల్ అవ్వట్లా. వాళ్ళందరూ నెక్స్ట్ జనరేషన్, ఇతను ఫార్టీ ఫైవ్ ఇయర్స్, వాళ్ళ స్ట్రాటజీస్ ఇతనికి అర్థం కావట్లా. పదే పదే చెప్తున్నాడు. శివాజీ చెప్తే వాళ్ళు తీసుకున్నారు, పల్లవి ప్రశాంత్ యావరు వాళ్ళు తీసుకున్నారు. సేమ్ అదే స్ట్రాటజీ ఇక్కడ పెడతానంటే కుదరదు, ఎందుకంటే మహామేధావి శివాజీ. ఇతను నువ్వు అలా చేస్తే ఇది ఇలా అవుతుంది, ఇది ఇలా చేస్తే అది అలా అవుతుందని చెప్తుంటే ఆఖరికి నిన్న మణికంఠ కూడా రివర్స్ అయ్యాడు. నా గేమ్ నన్ను నువ్వు ఆడనివ్వకుండా నువ్వు ఇలా చేస్తే అలా అవుతుందని చెప్పి ముందే చెప్పేస్తే ఎట్లా, అందుకే నామినేట్ చేస్తున్నాను అన్నాడు. ఇవి ఏంటంటే కొన్ని కొన్ని స్ట్రాటజీస్ అనేది వర్కౌట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు చేయాల్సింది హౌస్లో వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకోవడం, ఫిజికల్గా మెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉన్నామని నిరూపించుకోవడం, వాళ్ళే ఫైనలిస్టులు అవుతారు ఇందులో, నో డౌట్ ఎట్ ఆల్.
ఒక వీడియో కూడా బయటకు వచ్చింది, అందరు చూసారు కూడా ఈ వీడియోని.
వాళ్ళు బయటకు అదే నిఖిల్ అండ్ సోనియాది వచ్చింది అనుకుంటా. అదే నిఖిల్ అండ్ సోనియా వీడియో అయితే వచ్చింది, బట్ అది మనం ఫ్రెండ్లీగా అనుకోవచ్చు, వాళ్ళకున్న ఇంటిమసీ అనుకోవచ్చు.
అవును సార్.
వాళ్ళనే అడుగుదాం బయటకు వచ్చాక పోనీ, వాళ్ళని we'll try to interview them also. దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
అన్ని సీజన్స్లో ట్రై చేశారు, ఇప్పుడు నేను కూడా ట్రై చేస్తాను అనేసి అనుకుంటున్నారంటారా హౌస్లో మరి?
అన్ని సీజన్స్లో ట్రై చేసిన ఏం ట్రై, లవ్ ట్రయాంగిల్స్ అలాంటివా?
అవును సార్.
లవ్ ట్రయాంగిల్స్ అనేది పెట్టేది బిగ్ బాసే. మీరు ఇలా ఉంటే వీళ్ళు వీళ్ళు ఇది ఉంటే చూడటానికి ఆడియన్స్ కరెక్ట్గా ఉంటుంది. కానీ ఈసారి ఎవరు ఎవరికి కనెక్ట్ అవ్వట్లా. ఇప్పుడు అందరూ ఎవరి జోన్స్లో వాళ్ళు ఉన్నారు, ఎవరి ప్లేలో వాళ్ళు ఉన్నారు. ఇందులోపల కొంచెం జెన్యున్గా ఉన్న విషయము కొంచెం ఎమోషనల్గా మారిపోయినా కూడా సీత జెన్యున్గా ఆడుతుంది. చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి తను టాప్ ఫైవ్లో ఉండడానికి. అలాగే నెక్స్ట్ నిఖిల్ నెక్స్ట్ నిఖిల్ కూడా నిన్న మీ ఎవరికి ఇస్తారు ఇది ఒకళ్ళని సేవ్ చేయడానికంటే నైన్ can save చేశాడు. అబ్జర్వ్ చేశారా?
చూసాను సార్.
ఎందుకు చేశాడు? అది మళ్ళా సోనియాకి కనుక తను సేవ్ చేస్తే మళ్ళా నెగిటివిటీ వస్తుంది.
ఓకే
వాళ్ళిద్దరే ఆల్రెడీ మీ నువ్వు అమ్మాయి సరిగా ఆడకుండా తనకి ఎలా ఇచ్చావు నువ్వు రెడ్ ఎగ్ అని చెప్పి క్లాస్ పీకారు. మళ్ళీ ఇది కూడా ఇస్తే మళ్ళీ క్లాస్ పీకుతారు. ఇప్పుడు తనకు అర్థమైంది బయట ఎలా ఫోకస్ అవుతుంది అనేది తెలుసుకోవడం అనేది కంటెస్టెంట్లు చేయాల్సిన ముఖ్యమైన పని. అది అందరికీ రాదు. అందులో బాగా అర్థమైన వాళ్ళు, మనం ఇలా చేస్తున్నాం బయట ఇలా ఫోకస్ అవుతాం అని తెలిసిన వాళ్ళే టాప్ ఫైవ్లో ఉంటారు. ఈసారి ఎలిమినేషన్ కూడా నేను ముందే ప్రిడిక్ట్ చేయగలను.
ఓకే, చెప్పేసేయండి సార్ ఈసారి ఎవరు?
ఐదర్ ఐదర్ ఎస్ ఆదిత్య ఓం కానీ పృథ్వీ కానీ. ఆదిత్య ఓం వెళ్ళిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి, నో డౌట్ దీని లోపల.
Okay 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 sir, thank you so much sir.
Thank you
అసలు ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారనేసి చాలా బాగా చెప్పారు sir. Thank you so much sir, thank you.
thank you.